అఖిల భారత రైతు కూలీ సంఘం పోరాడే వారిదే, పోరాడే వారిదే, ఉన్నే వాడిదే, ఉన్నే వానికే, ఉన్నే వానికే. చట్ట సవరణ చేసినటువంటి మూడు చట్టాలను వెంటనే.
భారత రైతు కూలీ సంఘం మహబూబాబాద్ జిల్లాలో ఈరోజు జనరల్ కౌన్సిల్ జరుపుకుంటుంది. ప్రధానంగా ఈరోజు జరుగుతున్నటువంటి అనేక రైతు వ్యతిరేకాలు, అనేకమైనటువంటి రైతులను నడ్డి విరిచే విధంగా మోడీ ప్రభుత్వం తీసుకురావడంతో ఈరోజు మనం చూస్తున్నదే. అఖిల భారత రైతు కూలీ సంఘం సంవత్సరం ముందు మే మహాసభ జరుపుకొని ఈరోజు మేము మళ్ళా మహబూబాబాద్ జిల్లాలో జనరల్ కౌన్సిల్ జరుపుకుంటున్నాం. ఆ సందర్భంగా జనరల్ కౌన్సిల్కి ముందుగా జెండా ఆవిష్కరణ జరిగింది. ఆల్ ఇండియా జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి అశోక్ గాయల్ కూడా వచ్చి ఉన్నారు. ఈ సభను ఈరోజు మేము విజయవంతం చేసుకొని రాబోయే రోజుల్లో సంస్థాగత సమస్యలను పరిష్కరించుకొని, సమీక్షను రూపొందించుకొని, కర్తవ్యాలను రూపొందించుకొని ప్రతిఘటన పోరాటాలకు ముందుకు తీసుకుపోతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.